ప్లాస్టిక్ సంచుల వినియోగాన్ని తగ్గించేందుకు శ్రీకాళహస్తిలోని మార్గదర్శి స్వచ్ఛంద సంస్థ కృషి చేయడం అభినందనీయం. ప్రతి శుక్రవారం ఈ సంస్థ సభ్యులు ఉచితంగా గుడ్డ సంచులను పంపిణీ చేస్తూ ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించాలని ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా ఈ సంస్థ మార్గదర్శి సీఈఓ రుద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ, దేశంలో ప్లాస్టిక్ వినియోగం వల్ల ప్రమాదం ఉందని, ప్లాస్టిక్ వినియోగాన్ని తగ్గించేందుకు మా సంస్థ ద్వారా కృషి చేస్తున్నామన్నారు. ప్రతి శుక్రవారం ఉచితంగా గుడ్డ సంచులు పంపిణీ చేయడం జరుగుతుందన్నారు. ఇప్పటికీ ఇరవై ఐదు వేల సంచులను పంపిణీ చేశామని, రాష్ట్ర వ్యాప్తంగా కోటి సంచులను పంపిణీ చేయాలన్న లక్ష్యంతో ముందుకు వెళ్తున్నామన్నారు. ఈ కార్యక్రమంలో ఆ సంస్థ ప్రెసిడెంట్ పాండు తదితరులు పాల్గొన్నారు.
జాతీయ స్థాయి పర్యావరణ నెట్వర్క్ ఆధ్వర్యంలో మార్గదర్శి స్వచ్ఛంద సేవా సంస్థ తిరుపతి వారి కలిసి శ్రీకాళహస్తిలోని మార్కెట్ యార్డ్లో సంతనందు ప్రతి శుక్రవారం ఈ ప్లాస్టిక్ నివారణ కోసం అవేర్నెస్ క్రియేట్ చేస్తూ, అలాగే వస్త్ర సంచులు కూడా ఉచితంగా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది మేము ఇప్పటి వరకు ఒక ఇరవై వేల వస్త్ర సంచులు పంపిణీ చేయడం జరిగింది తిరుపతిలో, అలాగే శ్రీకాళహస్తిలో కూడా కలిసి. ఇదే భవిష్యత్తులో రాష్ట్రం అంతా కూడా సుమారుగా ఒక కోటి సంచులు పంచాలని చెప్పే ఉద్దేశంతో మేము ఏర్పాటు చేయడం జరుగుతుంది అంతా. సో ఇది మేము కాళహస్తి ప్రజలు కానివ్వండి, అలాగే తిరుపతి జిల్లాలో ఉన్న ప్రజలందరూ కోరుకునేది ఏంటంటే ప్లాస్టిక్ ని అవాయిడ్ చేయండి. ఒక ప్లాస్టిక్ ఎప్పుడు వాడద్దని, మీరు ప్లాస్టిక్ వల్ల ఆరోగ్య చెడిపోవడమే కాకుండా పశువులకు కూడా ఆరోగ్య ఇబ్బంది అవుతుంది, అలాగే పర్యావరణానికి కూడా ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ప్లాస్టిక్ ని పూర్తిగా నివారించి వస్త్ర సంచులు వాడాల్సిందిగా అందరూ.